బాయ్ కన్నా. మమ్మీ బాయ్. పోన్లీ. వీళ్ళు గుడికి పోతాన్లు ఆడుకోవడానికి. కృష్ణవేణి ఇక్కడ డిస్టర్బ్ చేస్తానని వంట చేయడానికి పంపిస్తాంది. ఆ?
దుకాణం పోతా.
దుకాణం పోతానవా? తిరగడానికి పోతలేను, దుకాణం పోతాను.
చెయ్యి పట్టుకొని పో, చెయ్యి.
అంటాంది.
కన్నయ్యది చెయ్యి పట్టుకో మమ్మీ.
పొల్లి, తొందరగా పోయి రాన్లి. పో, చున్నీ సరిగ్గా వేసుకో. పో, పో. బయట సౌండ్ బాగా వస్తుంది మైక్ది.
పాటలు పెట్టిల్లు ఆ గుడి.
మన ఛానల్కే ప్రమాదం. పా, తొందర లోపల వెళ్దాం. వీళ్ళు పోతాన్లు బయటికి, కృష్ణవేణి వంట చేస్తుంది ఇక. పప్పు? ఏం పప్పు ఇది?
కందిపప్పు.
పప్పు వేస్తా ఇప్పుడు?
పప్పు వేస్తా.
కూరగాయలు ఏం లేవు. లేవు. బీరకాయలు తెచ్చేదావు. కానీ బీరకాయలు, బీరకాయలు ఏందని ఇది?
<laughs> కూరగాయలు తెంపడానికి పోయినప్పుడల్లా బీరకాయలు తెస్తాను.
అదే తింటానా? ఇక ఈసారి పప్పు. ఎక్కువ శాతం బీరకాయలు. ఇది ఉడుకుతుంటది. అమ్మ అంబలి చేసిందా? చేయలేదు చేయలేదు కావచ్చు.
చేయలేదు.
మన సబ్స్క్రైబర్ కామెంట్ చేసిండ్రు ఒకరు, లావణ్య అని, ఆ అక్కయ్య, అంబలి చేయమని. అంబలి చేస్తావా ఇప్పుడు?
చేస్తా.
చేసావు. కృష్ణవేణి ఇప్పుడు అంబలి చేస్తుంది.
ఇక్కడనే చేస్తా.
ఇక్కడ అది అక్కడనే చేయ.
సరే.
మా అమ్మ వాళ్ళ దాంట్లో. మేము అంబలి కాయము, మా అమ్మ వాళ్ళు కాస్తారు. కృష్ణవేణి అప్పుడప్పుడు కాసిస్తుంది. కృష్ణవేణి ఎట్లా అంబలి చేస్తుంది అనేది విందాం. అగో పొంగుతాంది చూడు, నీ సౌండ్ <laughs> ఈమె చెవులు వినబడతలేవు. <laughs> పొంగింది అయితే.
మా అమ్మ వాళ్ళది పప్పే, కందిపప్పు. కృష్ణవేణి ఇప్పుడు అంబలి కాస్తుంది. పుల్లగా అంబలి ఎట్లా కాయాలో మీకు చూపిస్తుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అంబలి కాసేటోళ్ళు ఉంటే.
అంబలి కాయడానికి అయితే పిండి రెడీ ఉన్నది. వేసే ఫస్టే నేను ఇంకోసారి వేయంగా అయితే మీకు చూపిస్తాను ఎలా వేస్తారు అనేది. ఇప్పుడైతే నీళ్ళు వేడి చేసుకుంటాను.
ఇది నిన్నటి నైట్ కొంచెం వాటర్, కొంచెం పిండి, అంటే ఈరోజు పొద్దున్న చేస్తామనంగా నిన్న సాయంత్రం పడుకోగా ఇది వాటర్ను కొంచెం పిండి వేసి దీంట్లో ఉంచుడు.
సాయంత్రం పడుకోగా.
లేకపోతే ఇప్పుడు అంబలి చేస్తుంది కదా కృష్ణవేణి, అంబలి చేసినాక కూడా ఇప్పుడు వేయచ్చు.
అవును,
కృష్ణవేణి అయితే ఇప్పుడు వేస్తుంది, అంటే ఒకరోజు ముందే అన్నట్టు. ఇది ఇప్పుడు అంబలి కాస్తుందిగా, తర్వాత ఈ పిండి వేస్తుంది.
నైట్ అయినా వేసుకోవచ్చు మనం.
ఈ పిండి వేసేది కూడా చూపిస్తుంది కృష్ణవేణి. ఫస్ట్ అయితే ఈ పిండిని అంబలి కాస్తుంది చూడండి. ముందుగా వాటర్
వాటర్ పోసుకుంటున్నా.
అంబలికి సరిపడేంత, కొంచెమే పోసిన సరిపోతుంది.
సరిపోద్ది. ఇది కొద్దిగానే ఉన్నది పిండి వేసి ఆ పిండికి సరిపడా.
ఇప్పుడు మా నానమ్మ, మా అమ్మ, మా నాన్నే తాగుతారు, మేము తాగుతలేము. మేము ఎట్లా అంటే కొంచెం సమ్మర్లో తాగుతాం, ఇప్పుడు తాగం.
తాగం వర్షాకాలం.
వర్షాకాలం చలికాలం తాగం. వేడి
ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి,
అయినా వేడి.
వేడైనాయి.
ఇప్పుడు కృష్ణవేణి ముందుగా ఇది దీన్ని ఏమంటారు, పెరుగుని ఎట్లా చేస్తారు?
చల్ల.
చల్ల కాదు, ఇది ఎట్లా అంటే పెరుగు పులిసిపోతుందిగా, అంటే పులిసినట్టు అయితేనే పెరుగు పుల్ల పుల్లగా రాదా? ఇది కూడా అట్లానే, అంటే ఒకరోజు ముందే పులిస్తేనే పుల్లగా వస్తుంది, లేకపోతే రాదు. అదేగా, అంతేగా?
అవును,
లేకుంటే ఎంబడే చేస్తే పుల్లగా వస్తుందా?
రాదు, పుల్లగా ఉండదు, చప్ప చప్ప ఉంటుంది.
చెప్తలేవు.
ఇప్పుడు ఈ పిండిని అయితే అంబలి కాస్తానా.
అంబలి కాస్తన్న కాదు, ఈ దీన్ని అయితే ఇప్పుడు వేడి నీళ్ళల్లో పోస్తాన్నా. మేకలు కాస్తాన్నా లాగా చెప్పినాను నేను. ఇప్పుడైతే మేకలు కాస్తానా. కృష్ణవేణి మీద సెటర్ వేసిన, ఇప్పుడు చెప్పలేదు కాబట్టి ఈ విషయం ఇంతకుముందుది. దీని పెరుగుని ఏమంటారో చెప్తలేదు, పులిసిపోయిందంటారా లేకుంటే పాసిపోయిందంటారా? అవి అట్లా అవుతుంది కదా పుల్ల పుల్లగా పాలేసినప్పుడు పెరుగు చేస్తే, ఇది కూడా ఇట్లానే కావాలి. ఆ మ్యాటర్ చెప్తలేదు, ఆ మ్యాటర్ చెప్పంది పుల్లగా రాదన్నట్టు. నాకేమో చెప్పస్తలేదు, చెప్పచ్చిన ఆమెకైతే చెప్తలేదు ఈ సీక్రెట్. బాగా మరగాలి అంతేనా? సిమ్లో పెట్టినావా గ్యాస్?
లేకపోతే దగ్గరికి వచ్చి ముద్ద ముద్ద అవుతుంది.
ఓహో,
అంబలి.
అంటే కొంచెం ఇట్లా సిమ్లో ఉంచితే పల్చగా, థిక్గా కాకుండా పల్చగా కొంచెం మీడియంలో ఉంటుంది. ఓకే, కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, అంతేనా?
అవును,
ఒకసారి కృష్ణవేణి చేసింది వాటర్ కొంచెం తక్కువైంది, చిక్కగా పల్చగా చూసి వాటర్ పోసుకోవాలి.
వేసుకుంటాను.
కృష్ణవేణి పోసుకుంటుంది, చూడు. అట్లా అవకతవకలు జరిగితే చేసుకోవచ్చు అన్నట్టు. కరెక్ట్ పోసింది అనుకోని ముందుగాల ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ పప్పు మాడిపోతుంది మరి,
మాడిపోతలేదు.
మొత్తం వాటర్ ఇంకినాయి. బాబు గిత్త వచ్చిండ్లు బయటికి పోయి. కన్నా హాయ్ బాయా, కనబడవా వీడియోలో? ఇక బాయ్ చెప్తాను. సరే బాయ్లే. అక్క ఇది, అక్క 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 అను, అక్క అక్క పిలు అక్క. ఇప్పుడు కృష్ణవేణిగా పిండి ఎట్లా రెడీ చేసుకోవాలనేది చూపిస్తుంది ఇప్పుడు.
ఇప్పుడైతే పిండి వేసుకుంటున్నా. దీంట్లో అయితే మీరు పుల్లగా ఉండాలి అనేసి అన్నారు కదా, కొంచెం అయితే పిండి ఫస్టే ఉంచుకుంటున్నా, అందుకోసమే పుల్లగా వస్తుంది. లేకపోతే ఇది కడిగి మొత్తానికి కడిగి వేసుకుంటేనేమో పుల్లగా ఉండదు.
అంటే కొంచెం లైట్గా పిండి మిగిలాలి. ఇదిగోండి కొంచెం మిగిలింది, ఇది ఈరోజుది.
ఈ రోజుది కొద్దిగా ఉంచితే పుల్లగా ఉంటుంది.
ఆహా. దీంట్లో ఇప్పుడు పిండి,
పిండి నీళ్ళు వేసి ఉంచుకోకట.
ఓకే.
రేపు కాయడానికి.
ఓకే. అంటే ఇట్లా చేస్తే ఒక రోజు అయితే ఫెయిల్ ఉంటుంది, సెకండ్ రోజు నుంచి మంచిగా వస్తుందేమో.
అవును.
కదా, కొంచెం పిండి మిగలాలి కదా, ఫస్ట్ రోజు పిండి మిగలకుండా పిండి వేస్తా.
మంచిగా ఉండదు.
ఓకే, ఇప్పుడు వేసి చూపెట్టు. ఇది జొన్న పిండి.
బాగా మంది తాగేవారు లేరు కదా, నేను కొద్దిగానే వేసుకుంటున్నా పిండి, సరిపోద్ది
అంటే ఇంత. ఇప్పుడు ఈ ఎండాకాలంలో తాగుతాం, ఇప్పుడు తాగమని చెప్పిన కదా. పిండి, వాటర్ కొంచెం. రైట్, ఇదిగోండి పిండి, వాటర్. మూత ఇది.
మూత పైన ఉన్నది, గ్యాస్ పెట్టు.
మూత పెట్టి ఇది మళ్ళా రేపు పొద్దున కాసుడు. ఇది అంబలి. ఇప్పుడు మీకు పుల్లగా కొంచెం ఎక్కువ అనిపిస్తే నైట్ వేయవచ్చు.
అవును.
ఇప్పుడు వేయకుండా నైట్, మేము ఇప్పుడు పొద్దున వేసినాం కదా, నైట్ నైట్ వేస్తే సరిపోతుంది.
అవును,
పుల్లగా కొంచెం తక్కువ వస్తుంది. రైట్, వేసేయ్. సారీ, ఉంచు. ఇట్లానే పిండి కలుపుడు. ఇదిగోండి, కృష్ణవేణి చేసిన అంబలి అయితే రెడీ అయిపోయింది. ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి. కృష్ణవేణి థిక్గా కాకుండా పల్చగా కాకుండా మీడియంలో చేసింది. ఇట్లా అయితే వచ్చింది. ఇట్లా చేసినా కూడా మీకు పుల్లగా రాకపోతే మీ పుట్టింటి వాళ్ళ మీద ప్రేమ లేనట్టే మీకు. ఎట్లా అంటే ప్రేమ ఉంటేనే పుల్లగా వస్తుంది అంట కదా.
అంటారు అట్లా పెద్దవాళ్ళు.
పుట్టింటి వాళ్ళ మీద ప్రేమ ఉంటే పుల్లగా వస్తుందట, లేకుంటే రాదట అని అంటారు. ఒక శాస్త్రం ఉన్నది. ఇది దాన్ని ఏమంటారు, కవితనా? కాదు.
పద్యమా?
ఏదో ఒకటి ఇక అట్లా. కన్నా, ఎందుకు బంద్ చేయమంటా వీడియో? బాయ్ చెప్తాను. ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు.
బాయ్ కాదు, హాయ్ అనాలే. రండి ఇక మా పప్పు ఎట్లా ఉన్నదో అటు పెట్టి వచ్చినాం, చూద్దాం ఎంతవరకు వచ్చిందో. కేవలం వీడియో కోసమే మా అమ్మ వాళ్ళ వంట గదిలో అంబలి కాయడం జరిగింది. మీరు అడిగినలనే ఆ అక్కయ్య. అగో, ఈయనకేమైంది? కాలే?
కాలేదు ఇంకా.
ఎప్పుడు అవుతుంది ఇక?
ఉడకాలంటే ఇంకా బాగా సేపు పడుతుంది. టైం. అంతసేపు బియ్యం కడిగి అన్నం వండుతా.
అరగంట అవుతుంది. రైట్. వీడు మస్తు ఆడుకుంటాండు ఇవాళ.
ఏయ్, పడుతుంది.
25 కేజీస్ది ఒకటి ఇక్కడ రైస్ బ్యాగ్ ఉండే కదా, అది ఎలుకలు కొరికినాయి, దీంట్లో పోసేసినాం ఆ బస్తాల. ఆడుకొని ఇవి దొడ్డు అవును, సన్నం కావు. సన్నం అనే కొన్నాం, కాకపోతే ఇట్లా వచ్చింది ఇక, మోసపోయినాం, పోయాం మోసం ఇక. బాగానే కొన్నాం, మినిమం ఎన్ని అంటే 10 క్వింటాల వరకు కొన్నాంగా. వరి అవు. చి, వడ్లు, సారీ, వడ్లు కొన్నాం.
వడ్లు.
వడ్లు అవి కొని బియ్యం పట్టించిన. 6 క్వింటాలు ఏమో బియ్యం వచ్చినాయి, 6.5, 10 క్వింటాలు కొంటే. మొత్తం ఇట్లనే వచ్చింది దొడ్డు. సన్నమని కొంటే దొడ్డు వచ్చినాయి కొంచెం. పోయినసారి ఇవే అవును కానీ సన్నం వచ్చినాయి, ఈసారి దొడ్డు వచ్చినాయి. మళ్ళా కొనే టైం ఇంకా 1 మంతే ఉన్నది. సంవత్సరానికి సరిపడా కొని ఉంచుతాం. లాస్ట్కు ఒక నెల ఏమో తక్కువ పడుతుంది, తక్కువ అంటే సరిపోవు. వేరే షాపుల, ఇక షాపులల్లో కొని తెచ్చుకొని తింటాం. ఇప్పుడు 1 మంత్ టైం ఉన్నది కొనేది, ఇక కొనాలి. ఆ లోపు సరిపోతాయి. వీళ్ళ అమ్మ వాళ్ళు పంపించింది ఉన్నాయి ఓ 30-40 కిలోల దాకా ఆ బ్యాగు, అదొకటి. ఇప్పుడు ప్రజెంట్ 55 కేజీస్ ఉన్నాయి. 2 మంత్స్, 2.5 మంత్స్ వస్తుంది. పురుగులు ఉన్నాయా? పురుగులు పడ్డాయా?
పురుగులు ఉన్నాయి కదా ఈ కర్రీ.
ఈ కలర్ కోటింగ్ వేసి ఉన్నాయి, అందు గురించే పురుగులు ఎక్కువ పడతాయి, ఘోరంగా పురుగులు పడతాయి.
బిందెలు నీళ్ళు పట్టేటిదే ఉన్నాయా?
పట్టేటిది ఉన్నాయి. నిన్న సాయంత్రం పట్టిన కదా, బాగా ఒడవలేదు నీళ్ళు.
ఇప్పుడు పొద్దున
పట్టేది ఉన్నాయి ఇంకా.
రెడీ. ఇది 15 మినిట్స్లో ఉడికిపోతుందిగా.
మన చిన్నగా గ్యాస్ మండుతుంది కదా, కొద్దిగా లేటే పడుతుంది.
ఈ స్టవ్ కొంచెం చిన్నగా మండుతుంది. దొరుకుడు అట్లా దొరికిందా మరి కంపెనీ నుంచి అట్లా వచ్చిందా తెలియదు. ఇక పోనీ ఉండని అని వదిలేసిన.
ఫ్రెండ్స్, నేను అంబలి ఎలా కాసానో అయితే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఎలా కాసిన అనేది అయితే.
మంచిగా ఉన్నదా లేదా అని. కృష్ణవేణి ఎప్పుడు చేసినా పుల్లగానే వస్తుంది. మీకు ఎట్లా వస్తుందో ఒకసారి ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే
లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
కన్నా బాయ్ చెప్పు ఇక. బాయ్. ఏం బాయ్?